ఎన్నికల ముందు మేనిఫెస్టో ఇచ్చాను, దాన్ని నేను ఒక బైబిల్గా తీసుకొని అమలు చేస్తున్నానని చెప్పి ప్రతిరోజు చెప్తున్నావు. నిన్న లేదు మొన్న మళ్ళీ తొంభై తొమ్మిది శాతం మేనిఫెస్టోలో హామీలన్నీ నెరవేర్చానని చెప్పి సిగ్గు లేకుండా ఎగ్గు లేకుండా ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి ఇంత దారుణంగా పచ్చి అబద్ధాలు మాట్లాడుతుంటే ఏమనాలో అర్థం కానటువంటి పరిస్థితి. ఏం చెప్పావు? వారం రోజుల్లో సిపిఎస్ రద్దు చేస్తానన్నావు, మద్యపానాన్ని నిషేధిస్తానని చెప్పావు, ప్రతి సంవత్సరం జనవరి నెలలో జాబ్ క్యాలెండర్ ఇస్తానన్నావు, ఈ రాష్ట్రానికి ఇరవై ఐదు మంది ఎంపీలు ఇవ్వండి, ప్రత్యేక హోదా తెస్తానన్నావు, అమరావతిని నిర్మాణం చేస్తానన్నావు, పోలవరాన్ని పూర్తి చేస్తానన్నావు. ఇలా చెప్పుకుంటూ పోతే నీ యొక్క హామీలన్నీ కూడా చేస్తాడంత లిస్టు ప్రజల ముందు వచ్చినటువంటి విషయాన్ని ప్రజలందరూ కూడా గుర్తు చేసుకోవాలని చెప్పి తెలియజేస్తున్నాను.